Hello friends, welcome to my YouTube channel DHARMAS WORLD. Friends, A P D S Cకి సంబంధించి ఇప్పటికే సెలక్షన్ లిస్టులు అయితే ఇవ్వడం జరిగింది. అయితే సెలక్షన్ లిస్టులో చాలా లోపాలు కనిపిస్తూ ఉన్నాయి, చాలా చాలా. ఎందుకనంటే ప్రతి సెలక్షన్ లిస్టులో క్యాండిడేట్ నేమ్తో పాటు డేట్ ఆఫ్ బర్త్ కంపల్సరీగా అతనికి ఎన్ని మార్కులు వచ్చాయి అనేది కూడా కంపల్సరీ మెన్షన్ చేయాలి. డేట్ ఆఫ్ బర్త్ మిస్ అయిపోయింది, అలాగే మార్క్స్ మిస్ అయిపోయి మార్క్స్ మార్క్స్ కాలమే లేదు అసలు దీంట్లో. పూర్తిగా మార్క్స్ కాలం తీసేశారు, డేట్ ఆఫ్ బర్త్ అనేది తొలగించేశారు. అన్నిటికీ మించి ఇంకా గమనించండి, మీరు ర్యాంక్స్ గమనించండి. కొన్ని చోట్ల రిపీటెడ్ ర్యాంక్స్, ఇంకొన్ని చోట్ల జీరో ర్యాంక్ దగ్గర జీరో చూపిస్తుంది. ఇది ఫైనల్ సెలక్షన్ లిస్ట్. ఎంత పకడ్బందీకి ఎంత పక్కాగా ఉండాలి ఇది. ఇందులో జీరోస్ కూడా కనిపిస్తున్నాయి. నేను మీకు చూపిస్తాను ఇక్కడ. ఇక్కడ చూడండి ఒకసారి. ఇది ఫ్రెండ్స్, ఇక్కడ గమనించండి, సెలక్షన్ లిస్ట్లో డేట్ ఆఫ్ బర్త్ అనేది లేదు, ఎక్కడా కూడా మార్క్స్ మెన్షన్ చేయలేదు. కానీ ర్యాంకు మాత్రము మెన్షన్ చేశారు, కానీ ఆ ర్యాంకులు కూడా కరెక్ట్గా లేవు. ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ నేను ర్యాంక్స్, ఇది ఇది ర్యాంకు కాలం కదా, ఇదిగోండి ఇక్కడ ర్యాంకు కాలం ఉంది చూసుకోండి. ఇలా ఇలా వెళ్తూ ఉంటే ఎక్కడైనా మీరు గమనించండి, ఇదిగోండి ఈ ర్యాంక్ ఇలా చూస్తూ పోతే ఇక్కడ మీకు ఒక విషయం అర్థమవుతుంది చూడండి. Right, rank one two start అవ్వాలి, కానీ ఇక్కడ గమనిస్తే మీరు ఇక్కడ చూసుకోవచ్చు క్లియర్గా. నేను ఇంకా ఉన్నాయి ఇంకా ఉన్నాయి చెప్తాను, కానీ ప్రస్తుతానికి ఒక పాయింట్ ఇక్కడ చూడండి. ఇక్కడ ర్యాంక్ ఎంత ఉండాలి, ఇక్కడ జీరో చూస్తుందా, కాపీ కనిపిస్తుందా మీకు? ఇక్కడ జీరో కనిపిస్తుంది. ర్యాంక్ ఉండాలి కదా, ఇక్కడ జీరో ఉంది. ఓకే, ఇక్కడ జీరో ఉంది. ఇంకో చోట కూడా ఇంకా ఇది జస్ట్ ఒక లిస్ట్ మాత్రమే. ఒక లిస్ట్లోనే ఇదిగోండి ఇక్కడ ఒక జీరో ఉంది చూసారా, ఇదిగోండి ఇక్కడ ఒక జీరో ఉంది. తర్వాత ఇవన్నీ ర్యాంక్సే చూసారా, రెండు జీరోలు ఉన్నాయి. ఎట్లా ఇది రెండు జీరోలు ఎక్కడ ఉన్నాయి, ఎట్లా వస్తాయి అసలు? ర్యాంకు లేకుండా అక్కడ జీరో ఎలా వస్తుంది? ఇది ఎంత పక్కాగా ఉండాల్సినటువంటి లిస్టు, ఫైనల్ సెలక్షన్ లిస్ట్ ఇది. అన్నీ కూడా తప్పులు తడకగా ఉన్నాయి. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, దాని తర్వాత మాట్లాడదాం. Thank you so much for watching. Finish.